నమస్తే అండి. కొంచెం బజ్జీ మిర్చి, బచ్చల కూర, పుదీనా కోసుకుందామండి. ఇదిగోండి బీన్స్ పెట్టాను. బీన్స్ ఎంత బాగా వచ్చినాయో చూడండి. వర్షాలకి అన్ని మొక్కలు పోయి మూడే మూడు మిగిలినాయి, కాయలు వచ్చేసినాయి. ఎంత బాగున్నాయో చూడండి. విత్తనాలు కొని పెట్టానండి నేను. ముల్లంగి ఫస్ట్ పచ్చిమిరపకాయలు కోసుకుందాం రండి. బజ్జీ పచ్చిమిర్చి. బీరకాయలు పాలినేషన్ అవ్వట్లేదు అన్నారు. మనకి ఈ హనీ బీస్, బటర్ఫ్లైస్ ఉంటే పాలినేషన్ అవుతాయి, లేకపోతే హ్యాండ్ పాలినేషన్ చేసుకోవాలి. మన ఛానల్లో ఎలా పాలినేషన్ చేసుకోవాలన్న వీడియో కూడా చూపించాను. ఇదిగోండి బజ్జీ మిర్చీలు కోసుకుందాం ఫస్ట్. ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవి కొంచెం వంకర టింకరగా ఉన్నాయి, కోసేస్తున్నా. ఏ స్ట్రైట్గా ఉంటే అవి వేస్తాను. వీటికి ఇట్లా ఉన్నాయి కదా, వీటికి మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేయాలి. చేస్తే మనకి బాగా వస్తాయి కాయలు. ఇటు రండి, ఇదిగోండి ఇక్కడ బాగున్నాయి.
కింద ఉన్నది చూడు.
ఎక్కడ ఇక్కడ రండి. ఈ చెట్టు బాగుంది, ఈ చెట్టు చాలా బాగుంది. ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. పండిందండోయ్, పండు మిర్చి అయిపోయింది. ఇదిగోండి, ఇది లేతగానే ఉంది.
ఇక్కడ ఒకటి ఉంది. కింద దాని వెనక ఉంది ఇంకోటి. ఇదిగో ఇక్కడ.
ఎక్కడండి?
ఇదిగోరా, అటు పక్క కూడా చాలా.
అమ్మో చాలా ఉన్నాయండి, చాలా వస్తాయండి. అందరికీ తలా ఒకటి వండి పెడతాను. బజ్జీ వేసుకుందాం. ఏం చేస్తాను, బజ్జీ వేస్తాను, లేకపోతే మిర్చికే సలాన్ చేస్తాను, చూద్దాం. నేను చెప్పింది ఒకటి చేయను వంటింట్లోకి వెళ్ళి, అందుకు ఏది చెప్పట్లేదు ఈ మధ్య అంకులాలకి. అంకులు అంటారు చెప్పింది ఒకటి చేయవు అని. ఆ వంటింట్లోకి వెళ్ళంగానే నేను ఐడియాలు మారిపోతాయి నాయి. అమ్మ బాగానే వచ్చినాయండి, ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. టేబుల్ మీద అక్కడ పోసి వస్తా. సూపర్గా వచ్చినాయి అండి. మిరాకిల్ ఫ్రూట్ అండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ మిరాకిల్ ఫ్రూట్ పెంచుకోండి, చాలా బాగుంటుంది ఈ కాయ, సూపర్గా ఉంటుంది. నా దగ్గర 3 చెట్లు ఉన్నాయి. నేను తక్కువ ప్లేస్లో చిన్న కుండీలో పెట్టుకున్నాను. ఇవి కూడా రేటు మొక్కే, ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తున్నారు, మొక్కను బట్టి రేటు ఉంటుంది. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి పుదీనా చూడండి ఎంత బాగుందో, కోసుకుందాం. ఎంత బాగుందో చూసారా? కోసేస్తున్నా, కోసి పచ్చడి చేస్తాను. ఎంత బాగుందంటే అంత బాగుంది పుదీనా.
చాలా బాగా వస్తుంది. మనం ఇట్లా ఎంత కోసిన కొద్దికి, హార్వెస్ట్ చేసిన కొద్దికి మనకి అంత బాగుంటుంది. కరెక్ట్గా సరిపోతుంది మాకు, పచ్చడికి వచ్చేస్తుంది. పుదీనా, కొండ మామిడి నేను చేస్తాను, మీకు చూపిస్తాను ఏం వేసి చేస్తాను అనేది. కొండ మామిడికాయలు కూడా కొన్ని కోసుకుందాం. ఎంత బాగుందో చూసారుగా. ఇక్కడ కూర్చున్నానండి, ప్లేస్ లేదు ఇంకా. ఎంత బాగుందో చూడండి, చాలా హ్యాపీగా ఉంది. పుదీనా, పచ్చిమిర్చి కోసాము. ఇప్పుడు కొండ మామిడి కొంచెం కోసుకుందాం. అటు ఒక్కసారి కొండ మామిడి ఎంక చూడండి, ఈ లోపు నేను లెగిసి అటు వస్తాను.
మొన్న డ్రాగన్ ఫ్రూట్ కోసానండి.
మీకు చూపిస్తా ఏ కలర్ ఉందో, కింద పెట్టాను. ఇదిగోండి, కొన్ని కోసుకుందాం కొండ మామిడి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుందామండి. ఇదిగోండి, ఎంతవరకు సరిపోతాయి. చిన్న ఇది 15x12 grow బ్యాగ్లో పెట్టుకున్నా నేను. ఎన్ని కాయలు కాసిందో చూడండి, అసలు ఇంకా ఎన్ని ఉన్నాయో. ఇట్లా మధ్య మధ్యలో నేను కాంబినేషన్కి వాడుకుంటున్నా, చాలా బాగుంటుంది కాంబినేషను. నేను మీకు చూపిస్తాను ఎంత సూపర్గా ఉంటుందంటే నేను చేశాను. ఇదిగోండి టమాటాలు చూడండి, ఎన్ని టమాటాలు భలే కాస్తున్నాయి. ఈ మొక్క నాకు రోడ్డు మీద వాకింగ్కి వెళ్తే దొరికితే తెచ్చాను, తెచ్చిపెట్టాను. బచ్చలు ఉంది, బచ్చలు కూడా కోసేసుకుందాం. ఇవి అక్కడ పెట్టేసి వస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి ఇవన్నీ అక్కడ పెట్టేసి వస్తా. వేసుకుందాము. బచ్చల కూర వండుతున్నాను, వాళ్ళ పప్పు బచ్చలు వేసుకుందాం. చూపిస్తా ఎన్ని వస్తాయో. ఇట్లా కోసి మళ్ళీ మరలా ఈ కాడ పెట్టేసామంటే మరలా వచ్చేస్తుందండి. చాలా చోట్ల ఉన్నాయి బచ్చలు, కోద్దాం. బాగా పెరిగిందో చూడండి, ఎంత బాగా పెరిగిందో అసలు. ఇట్లా కోసుకుంటే ఏమవుతుందంటే మండలతోనే వండుకోవచ్చు, లేతగా ఉంటే బచ్చలాకు అసలు చాలా మంచిది. రారాజు పద్మాంటి బచ్చల్లో పప్పు కాకుండా ఏం చేయొచ్చు అని అడిగారు. ఒకసారి పచ్చడి చేశానండి నేను, ఎక్కువైతే నేను పప్పులోనే వాడుతున్నా. మీకు ఇంకేమైనా వెరైటీస్ ఉన్నాయో నాకు చెప్పండి. సీతాఫలాలు, రామాఫలాలు చూశారుగా, నిమ్మకాయలు. రండి ఇట్లాగే వచ్చేయండి. ఈ టేబుల్ నిమ్మ చూడండి ఎంత బాగా పండుతున్నాయో, ఎంత బాగా కలరు, సూపర్ నిమ్మ. చెట్టు అంతా కాయ. 12x12 grow బ్యాగ్లో పెట్టాను నేను. ఎన్ని ఉన్నాయో చూడండి. ఇంకో రోజు కోసుకుందాం వీటిల్ని. ఆరెంజెస్ ఉన్నాయి నా దగ్గర, ఈరోజు జ్యూస్ తాగుతున్నా నేను తీసుకుని.
ఎంత వచ్చిందండి, ఇంకొంచెం ఉంది. నేను బచ్చల కూర కూడా కోసుకుని వస్తాను. ఎంత అందంగా ఉందో, ఎంత బాగుంది ఇది ఎడినము. ఈ బకెట్లో ఇట్లా మండలు గుచ్చేసాను. గుచ్చేస్తే ఎంత బాగా పెరుగుతుందో. ఇది మూడోసారి హార్వెస్ట్ చేసుకుంటాం. ఎంత బాగుందో చూడండి గ్రీన్ ఎంత. మళ్ళీ వీటిని ఏం చేస్తానంటే ఇంకో దాంట్లో గుచ్చేస్తా. పైకి వెళ్దాం. రేగ్గాయలు జాంకాయలు ఉన్నాయి. ఇదిగోండి అరటి చెట్టు లేదా అన్నారు. అరటి చెట్టు ఉంది, ఉసిరి చెట్టు ఉంది, పనస చెట్టు ఉంది, అన్నీ ఉన్నాయి మన దగ్గర. గిన్నె మాలతి పువ్వులు పూసినాయి చూద్దురు కానీ రండి ఎంత బాగున్నాయో. మరలా ఈ సంవత్సరానికి మరలా ఫస్ట్ పూసినాయి గిన్నె మాలతి, చాలా బాగుంటుంది. ఇగోండి రేగ్గాయలు కొంచెం పెద్దగా ఉన్నాయి, కోసుకుందాం. మధ్య మధ్యలో కోసేస్తున్నాను. ఈ రెండు కాయలు బాగుంటాయండి, మరలా రేపు కోసుకుంటా. ఇంకంతే. జాంకాయలు కోసుకుందాం. జాంకాయలకి ఇట్లా గుడ్డలు కట్టాను, క్లాత్ కట్టాను సంచి. ఎట్లా ఉన్నాయి చూద్దాం, కోసుకుందామండి. బాగానే ఉంది. ఇది కోసేస్తాను, బాగానే ఉంటాయి. ఇట్లా కడుతున్నాను ఎందుకంటే కనపడతలేదు నాకు కూడా, కొంచెం కట్టుకుంటే. ఎందుకండి రెండు. పద్మండి యాపిల్ చెట్టు పువ్వులా అంటే ఇగోండి పువ్వులు ఉన్నాయి కానీ ఇంకా కాయగా నిలబడలేదు. ఎండలేస్తున్నాయి, వర్షం పడుతుంది, క్లైమేట్ వాటికి సెట్ అయినట్లేదు. చూసారుగా బచ్చల కూర, పుదీనా, కొండ మామిడి, జామకాయలు, రేగ్గాయలు, ఒక మిరాకిల్ ఫ్రూటు, పచ్చిమిర్చి హార్వెస్ట్. చూశారుగా ఈరోజు కోసిన కూరగాయలు. చాలా హ్యాపీగా ఉందండి. మధ్య మధ్యలో కొనుక్కుంటున్నాం కూరగాయలు, మన ఇంట్లో వాటితోనే నాకు మ్యాక్సిమం వచ్చేస్తున్నాయి.
మన మిద్దె తోటలో ఇది రెండో డ్రాగన్ ఫ్రూట్ అండి. ఆంటీ లేదా అంటే పెట్టాను, నాకు ఆ ముళ్ళు అయ్యి గుచ్చుకుంటున్నాయి అని నేను నాకెందుకో అంత స్వీట్గా అనిపించలేదు. బయట కొంటే నేను పెంచలా, కానీ ఈ కాయ మట్టుకు భలే స్వీట్ ఉంది, కలర్ మట్టుకి. పిల్లలకు భలే ఇష్టం అండి డ్రాగన్ ఫ్రూట్. ఎంత బాగుందో చూసారా, ఎంత హ్యాపీగా ఉందో నాకు కోస్తంటే. ఎందుకండి ఎంత బాగుందండి, భలే స్వీట్గా ఉంటుంది. ఎట్టైనా మనం మిద్దె తోటలో మనం పెంచుకుంటే సేంద్రీయ విధానంలో కూరగాయలు అలాగే టేస్ట్ ఉంటాయి, పళ్ళు అలాగే టేస్ట్ ఉంటాయి. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. వాళ్ళు మాకు చిన్నపిల్లలకి పింక్ కలర్ అంటే ఎంత ఇష్టం. సూపర్గా ఉంది కాయ, బాగా పెంచుతాను ఈసారి డ్రాగన్ ఫ్రూట్ నేను. సూపర్గా ఉంది, తినాలంటే ఇంకా తినేయాలనిపిస్తుంది. చాలా బాగుంది. ఇట్లా ఇంత మంచిగా కూరగాయలు కోసుకుంటాం, ఇట్లా వండుకుంటాం, సూపర్ కదండి. కంపోస్ట్ ఎంత బాగా రెడీ అవుతుందో, సింపుల్గా చేసేస్తున్నా నేను కంపోస్ట్ని అయితే. ఎవ్వరికి నాకు నైబర్స్ కూడా నన్ను ఒక్క మాట కూడా అనరు, ఎందుకంటే వాసన రాదు నేను చేసుకునే విధానంలో. నేను మీకు కమ్యూనిటీ ట్యాప్లో పెడతా పాత వీడియోలు. చూశారు కదా ఎన్ని కోసుకున్నాను, ఇలా కోసుకుంటున్నాం, తింటున్నాం, మధ్య మధ్యలో వీడియోలు కూడా చేయట్లేదు. మన మిద్దె తోటలో పక్షులు పిల్లులు ఎంత హ్యాపీగా నిద్రపోతున్నాయో మీకు చూపించాను. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.